ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదకొండవ తారీఖు రోజున kumbhrashi వారికి దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక పెద్ద వార్త మీకు వినిపిస్తుంది. ఈ వార్త ఏంటి, అది మీకు సంతోషాన్ని కలిగిస్తుందా లేదా బాధను కలిగిస్తుందా, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో kumbhrashi వ్యక్తులు చూడబోతున్నారు, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి kumbhrashi వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక, kumbhrashi గ్రహస్థితుల ప్రభావాన్ని కనుక చూస్తే గనక, చంద్రుడు మిథున రాశిలోకి ప్రయాణిస్తాడు. kumbhrashi వారికి ఇది పంచమ స్థానం, అంటే సృజనాత్మకమైన ప్రేమ, పిల్లల భవిష్యత్తు ప్రణాళిక సంబంధమైన స్థానం. శుక్రుడు మీ యొక్క రాశి నుండి ఉత్తమ స్థానంలో ఉన్నాడు. ఇది భాగస్వామ్యం, వివాహం మరియు కొత్త ఒప్పందాలకు చాలా అనుకూలం. శనిదేవుడు మీ యొక్క రాశికి అధిపతి. ఆయన ఇప్పుడు మీ యొక్క ద్వితీయ స్థానంలో అంటే ధనస్థానంలో సంచరిస్తున్నాడు. ఇది చెబుతుంది ఏంటి అంటే గనక, మీరు ఈరోజు పొందబోయే వార్త ఆర్థిక పరంగా లేదా కుటుంబ సంబంధంగా ఏదో ఒక ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. రాహు మరియు కేతు చతుర్థ స్థానమా దశమ స్థానంలో మీరు ప్రభావం చూపించడంతో మీ గ్రహ జీవితం కానీ మరియు వృత్తి జీవితం కానీ రెండింటిలో ఒక మలుపు దశ అనేది కనిపిస్తుంది.
అయితే ఈరోజు ఉదయం మీరు సాధారణంగానే మీ యొక్క పనులు చేస్తూ ఉంటారు. కానీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక ఫోన్ కాల్ కానీ, మెసేజ్ కానీ, లేకపోతే ఒక వ్యక్తి ద్వారా మీకు వచ్చే వార్త మీ యొక్క జీవితంలో ఒక కొత్త మార్గాన్ని తెరుస్తుంది. ఈ వార్త ఏమిటి అంటే, ఇది మీరు చాలా ఏళ్ళుగా ప్రయత్నిస్తున్న విషయం. అది ఉద్యోగం కావచ్చు, కోర్టు కేసు కావచ్చు, వ్యాపార అనుమతి కావచ్చు, లేదా ఒక ముఖ్యమైన వ్యక్తి నుండి మద్దతు కావచ్చు. అది ఈరోజు అనూహ్యంగా సహానుకూలంగా పరిణమిస్తుంది. కొంతమందికి ఇది ఉద్యోగ ప్రమోషన్ రూపంలో వస్తుంది. ఇంకొంతమందికి ఇది కొత్త ఆర్థిక అవకాశం అంటే లాభం కానీ కొత్త ప్రాజెక్టు రూపం కానీ కనిపిస్తుంది. మరికొంతమందికి ఇది కుటుంబంలో ఒక శుభవార్త, ఉదాహరణకి పెళ్లి నిర్ణయం, గర్భధారణకి సంబంధించిన వార్త లేదా విదేశీ అవకాశం. మీరు వార్త విన్న వెంటనే గుండెల్లో ఒక తేలిక, కళ్ళల్లో ఆనందం, కంటతడి కనిపిస్తుంది. చాలా కాలం తర్వాత మీరు మీ యొక్క ప్రయత్నాలకు ఫలితం వచ్చినట్లుగా భావిస్తారు. ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల మధ్య సమయంలో మీ యొక్క ఆలోచనలు కొంచెం గందరగోళంగా ఉంటాయి. ఒక పనిలో మీరు గమనించవలసింది చిన్న వివరాలు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. చిన్న అపార్థాలు జరగవచ్చు. ముఖ్యంగా ఆఫీస్లో సహచరులుగా లేదా కుటుంబ సభ్యులతో సహనం శాతం స్మితం చాలా మీకు అవసరం. మీరు పెద్దగా మాట్లాడకుండా కేవలం వినటానికి ప్రాధాన్యతను ఇస్తే ఈరోజు సమస్యలు తేలికైపోతాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు మీ యొక్క మనస్సు కొంచెం ఉద్ఘటనతో ఉంటుంది. ఏదో జరుగుతుంది అనే అంతర్యం మీకు కలుగుతుంది. మీరు చేసే ప్రతి చిన్న పని కూడా ఆధ్యాత్మిక దృష్టితో జరుగుతుంది. ఇది విశ్వం నుండి వచ్చే సంకేతాల సమయం. అలాగే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ యొక్క జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్, అంటే ఈ యొక్క సమయంలో మీ యొక్క జీవితం ఒక టర్నింగ్ పాయింట్ చూడబోతున్నారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.